అందరికీ నమస్కారం. నవంబర్ ముప్పైవ తేదీన శుక్ర వరుణుల సంయోగంతో శక్తివంతమైన నవపంచమ యోగం మూడు రాసుల వారి జీవితంలో వెలుగులు, డబ్బు, ఆనందం ఇలా ఎన్నో ఫలితాలను చూడవచ్చు. కొన్నిసార్లు గ్రహాల కారణంగా ఏర్పడిన శుభయోగాలు అద్భుతమైన ఫలితాలను తీసుకువస్తూ ఉంటాయి. దాంతో జీవితమే మారిపోతుంది. అనుకోని విషయాలు జరుగుతాయి. నవంబర్ ముప్పైన అంటే మరో రెండు రోజుల్లో శుక్రవారం ఈ యోగం ఏర్పడబోతుంది. ఈ యోగం కొన్ని రాసుల వారికి అద్భుతమైన ఫలితాలను తీసుకువస్తుంది. గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి రాసులను మారుస్తూ ఉంటాయి. గ్రహాల రాశి మార్పు చెందినప్పుడు శుభయోగాలు ఏర్పడుతూ ఉంటాయి. కొన్నిసార్లు గ్రహాల కారణంగా ఏర్పడిన శుభయోగాలు అద్భుతమైన ఫలితాలను తీసుకొస్తూ ఉంటాయి. దాంతో జీవితమే మారిపోతుంది. అనుకోని విషయాలు కూడా జరుగుతాయి. శుక్ర వరుణ సంయోగం. శుక్రుడు సంపద, డబ్బు, విలాసాలకు కారకుడు. శుక్రుడు త్వరలో నవపంచమ యోగాన్ని ఏర్పరచబోతున్నాడు. నవంబర్ ముప్పైన అంటే మరో రెండు రోజుల్లో శుక్రవారం ఈ యోగం ఏర్పడబోతుంది. ఈ యోగం కొన్ని రాసుల వారికి అద్భుతమైన ఫలితాలను తీసుకువస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రేమ జీవితంలో ఆనందం, ప్రశాంతత ఉంటాయి. జీవితంలో సానుకూల మార్పులను చూస్తారు. ప్రేమ జీవితంలో ఒకరినొకరు అర్థం చేసుకుని ఆనందంగా సాగుతారు. ముఖ్యంగా ఆ మూడు రాసుల వారికి ఇది అనేక విధాలుగా లాభాలను తీసుకురాబోతుంది. మరి ఆ అదృష్ట రాసులు ఎవరు? వారిలో మీరు ఒకరేమో చూసుకోండి. శుక్ర వరుణ సంయోగం ఈ రాసుల వారికి అద్భుతమైన లాభాలు. అందులో మొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ యోగం అద్భుతమైన ఫలితాలను తీసుకువస్తుంది. నవపంచమ రాజయోగంతో వృషభ రాశి వారు అనేక విధాలుగా లాభాలను పొందుతారు. వైవాహిక జీవితంలో ఆనందం సాగుతుంది. మీరు ప్రణాళిక వేసుకున్న దాని ప్రకారమే పనులను పూర్తి చేస్తారు. విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. జీవితంలో సానుకూల మార్పులను చూస్తారు. ఒంటరిగా ఉన్నవారు ప్రేమ జీవితంలో ఆనందాన్ని పొందుతారు. ఆర్థికంగా బాగుంటుంది. పెండింగ్లో ఉన్న పనులన్నిటినీ పూర్తి చేసుకోగలుగుతారు. ఇక రెండవ రాశి మీనరాశి. మీనరాశి వారికి ఈ అవకాశం బాగా కలిసి వస్తుంది. శుక్రుడు వరుణుడి అనుగ్రహంతో ఈ రాశివారు ఆనందంగా ఉంటారు. ఆనందం పెరుగుతుంది. ఆదాయం ఎక్కువ అవుతుంది. కుటుంబ సభ్యుల సపోర్ట్ అనేది ఉంటుంది. కెరియర్లో మంచి మార్పులను చూస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ప్రేమ జీవితంలో ఆనందం, ప్రశాంతత ఉంటాయి. ఇక మూడవ రాశి తులారాశి. తులారాశి వారికి నవపంచమ రాజయోగం అద్భుతమైన లాభాలను తీసుకువస్తుంది. ఈ సమయంలో ఈ రాశివారు ముఖ్యమైన నిర్ణయాలను తీసుకుంటారు. పని ప్రదేశంలో చక్కటి మార్పులను చూస్తారు.